హాయ్ ఫ్రెండ్స్, మన డైరీ ఫామ్లో మనమే పని చేసుకోవాలి. మనం పని చేసుకుంటేనే మన డైరీ ఫామ్ ఎప్పుడైనా సక్సెస్ అవుతుంది. అలా కాకుండా బీహార్ వాళ్ళని పెట్టి పని చేపిద్దాం, అలా వాళ్ళతో పని చేపిస్తే డైరీ ఫామ్ ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వదు. ఎప్పుడైనా కానీ మనమే చూసుకుంటూ ఉండాలి డైరీ ఫామ్ని. నేనైతే ఈ విధంగా డైలీ పొద్దున సాయంత్రం క్లీన్ చేసుకుంటాను. ఉదయాన్నే అయితే ఎర్లీ మార్నింగ్ లేచి 5కి అయితే మొత్తం క్లీన్ చేస్తాను, అయిపోతుంది. ఇప్పుడైతే మధ్యాహ్నం పూట కొంచెం ఎర్లీగా వచ్చాను డ్యూటీకి వెళ్ళి, అందుకని నేనే క్లీన్ చేస్తున్నాను. మధ్యాహ్నం పూట ఒక్కోసారి మా ఇంట్లో వాళ్ళు మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటారు, నేను డ్యూటీకి వెళ్ళి రావడం లేట్ అయితే. ఇప్పుడైతే ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా డైరీ ఫామ్ని మనమే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా నేను దాంతో లాగేసిన తర్వాత ఈ విధంగా అయితే మొత్తం తీసేసుకుంటూ ఉంటాను. మొత్తం క్లీన్ చేసుకోవాలి. రెండు పూట్ల మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని బర్రెలు నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైతే గేదెలు నీట్గా ఉంటాయో అప్పుడైతే మనకి పాలు దిగుబడి బాగా వస్తుంది. ఆ విధంగా దోమతారు కూడా ఉండాలి ఫ్రెండ్స్. మన డైరీ ఫామ్లో దోమతారు కూడా ఉంది. దోమతారు లేకపోతే దోమకాటుకి పాలు అయితే చాలా తగ్గిపోతాయి. నేనైతే అదిగో మా గేదె అది కట్టింది అనుకున్నాను, కానీ అది సూటిది కాదు. మళ్ళీ దానికి ఇంజక్షన్ వేయించాలి. నేనైతే ఈ గేదెను కొత్తగా తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గేదెని ఆ పక్కన ఉన్న దూడని, ఆ రెండింటి వీడియో నేను మళ్ళీ ఒకసారి చేస్తాను. ఈ విధంగా డైరీ ఫామ్ అయితే చేసుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. Thank you friends.